మున్సిపల్ ఎన్నికల్లో మతం పేరుతో బీజేపీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందని, అందులో భాగంగానే బీజేపీ జాతీయ అధ్యక్షుడు రాష్ట్రానికి వచ్చారని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఎనిమిది మంది ఎంపీలు ఉండి రాష్ట్రానికి ఏమిచ్చారని ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు మళ్లీ మున్సిపల్ ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారని నిలదీశారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన హామీ చట్టం అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. తెలంగాణకు న్యాయంగా రావాల్సిన పథకాలు, నిధులు, ప్రాజెక్టులు మంజూరు చేయడం లేదని ధ్వజమెత్తారు. Regional ring road, metro rail, Musi project వంటి కీలకాంశాలను కేంద్రం విస్మరిస్తుందని విమర్శించారు. అదేవిధంగా AP ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుర ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ ఆంధ్ర నాయకుడని, ఆయన చెబితే ఓట్లు వేసేవారు తెలంగాణలో లేరని స్పష్టం చేశారు.
ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి తెలంగాణకి ఏమిచ్చారు బడ్జెట్లో? ఏ ముఖం పెట్టుకుని తెలంగాణకు ఓట్లాడడానికి వస్తా ఉన్నారు మీరు? ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, అందులో రెండు కేంద్ర మంత్రులుండి మీరు తెలంగాణకి ఏమిచ్చారు? మీరు తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. బయ్యారం స్టీల్ ప్లాంట్, నీటి ప్రాజెక్టులకు జాతీయ హోదా, నవోదయ పాఠశాలలు పలు అంశాల్లో తీరని అన్యాయం చేస్తూనే ఉన్నది. తెలంగాణ మిగతా రాష్ట్రాలకు భిన్నంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో Telangana rising twenty forty seven లక్ష్యంగా రాష్ట్ర ప్రణాళికలు రూపొందిస్తూ దేశ అంతర్జాతీయ సంస్థల నుండి పెట్టుబడులు ఆకర్షిస్తుంటే కేంద్రం మాత్రం రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు సహకరించడం లేదు.